హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కుసుమానే మాట్లాడుతున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు చూపించే రెసిపీ సాఫ్ట్గా స్పాంజీగా ఉండే chapathi అండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టపడక్కర్లేదు ఈ chapathi కోసం. నేను ఎలా చేశాను ఏంటనేది మీరే చూ చూసేయండి వీడియోలోని. చాలా సాఫ్ట్గా మెత్తగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకే ఎలా అయితే చేసామో అలాగే ఉంటాయండి ఈ చపాతీలు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలాగ ఏంటనేది. ముందుగా గోధుమ పిండి అనేది తీసుకోవాలండి. తీసుకొని కొంచెం సాల్ట్ అనేది సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. నేను ఇది మల్టీగ్రెయిన్ పిండి యూజ్ చేస్తున్నానండి. ఇది షాప్లో తీసుకున్న పిండేనండి, నేను ఆడించిన పిండి కాదు. తీసుకుని సాల్ట్ అనేది వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలది ఎక్కడ లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ కూడా వేసుకోవాలండి. మనం వాటర్ ఒకేసారి ఎక్కువగా పోసుకోకూడదండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని సాఫ్ట్గా పిండి అనేది మనం నీట్ చేసుకోవాలండి. మనకి చపాతీలు సాఫ్ట్గా రావాలంటే మనకి పిండిలోనే ఉందండి మ్యాజిక్ అంతనా. మనం పిండి ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసి కలుపుతామో చపాతీలు కూడా మనకి అంతే సాఫ్ట్గా వస్తాయండి. మరి గట్టిగా పిసకక్కర్లేదండి, అలా అని మరి మెత్తగా పిసకూడదు, చాలా నార్మల్గా పిసకాలండి. ఎక్కువగా టైట్గా చేయకూడదండి పిండిని కూడా. మనం నార్మల్గా అలా రోల్ చేసుకుని అలా పిసకాలండి. నేను వాటర్ సాల్ట్ యాడ్ చేసానండి. నూనె కానీ నెయ్యి కానీ పెరుగు ఏమీ యాడ్ చేయలేండి, ఓన్లీ వాటర్ సాల్టేనండి. చూడండి, మనకి ఫింగర్ పెడితే లోపలికి దూరిపోయేంతగా అంత సాఫ్ట్గా ఉండాలి ఉండాలి మనకి ఈ ముద్ద అనేది. ఇలా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం మూత అనేది పెట్టుకొని పక్కన పెట్టుకోండి, గాలి అనేది వెళ్ళకూడదండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే చూడండి ఎంత మెత్తగా అయిందో సాఫ్ట్గా పిండి కూడా. అందులో మనం కొంచెం కొంచెంగా బాల్స్ తీసుకోవాలండి, రౌండ్గా చేసుకోవాలండి బాల్స్ అనేవి. మనకి ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని బాల్స్ తీసుకోవాలి. నేనైతే పెద్ద చపాతీలు చేస్తున్నాను, సో నేను పెద్దవే తీసుకున్నానండి. చూడండి, అన్నీ ఈక్వల్గా తీసుకున్నానండి. మనం ఈక్వల్గా తీసుకుని కూడా చపాతీలు కూడా మనకి ఈక్వల్గా వస్తాయి. ముందుగా మనం చేసుకున్న పిండి ముద్దను అనేది తీసుకొని మనం పిండిలోని పొడి పొడి పిండిలోని మనం దీన్ని డిప్ చేసుకోవాలండి. డిప్ చేసుకొని కర్రతోటి సాఫ్ట్గా చేసుకోవాలండి దీన్ని. మరి గట్టిగా ప్రెస్ చేసి మనం దీన్ని పామకూడదండి, సాఫ్ట్గానండి. ఒక చేత్తోటి లూజ్గా, ఒక చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తే మనకి chapathi అనేది రౌండ్గా దాని అంతటా అదే మనకి తిరిగిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒకవేళ మీరు బిగినర్స్ అంటే స్లో స్లోగా చేసుకోండి, అటు ఇటుగా తిప్పుకుంటూ స్లోగా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది మనకి.
చపాతీలు ఎప్పుడు మందంగా ఉండకూడదండి, అలానే పల్చగా కూడా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. అలాగే ఇంకో chapathi కూడా తీసుకొని ఇలాగే చేసుకోవాలండి. దాన్ని కూడా చూడండి, దాని అంతటా అదే మనకి రోల్ అయిపోతుంది. చూడండి, రౌండ్గా దాని అంతటా అదే మనకి chapathi అనేది తిరిగిపోతుంది. అలా చేసుకోవాలండి. మనం పిండి పిసికే టెక్నిక్లోనే ఉంటుందండి మనకి chapathi రావడానికి. ఈవెన్గా ఈవెన్గా చపాతీలన్నీ ఇలాగే చేసుకోవాలండి. చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. లేదంటే మీరు ఒక chapathi కాల్చుకుంటూ ఇంకో chapathi అనేది చేసుకోవచ్చు. నేనైతే ఒకే ప్లే అన్నీ ఒకేసారి చేసుకొని ప్లేట్లో అనేది పెట్టుకున్నానండి. మరో పక్క స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అనేది హీట్ చేసుకోవాలండి. ప్యాన్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీని ఒక్కొక్కటిగా కాల్చుకోవాలండి. నేను చూడండి ఇలాగా కాల్చుకున్నానండి. హాఫ్ హాఫ్ కాల్చుకున్న తర్వాత నేను రివర్స్ చేసుకున్నానండి. రివర్స్ చేసుకొని పైన మీకు నచ్చినట్టుగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అలాగే బటర్ కానీ ఏదైతే అది మీరు అప్లై చేసుకోవచ్చు. నేనైతే బటర్ అప్లై చేసుకున్నానండి. బటర్ అలాగే ఈవెన్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకొని మళ్ళీ హా దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకున్నానండి. రివర్స్ చేసుకొని వెనక వైపు కూడా ఇలాగే నేను బటర్ అనేది అప్లై చేసుకున్నాను. అలాగే రెండు వైపులా నేను బటర్ అనేది హాఫ్ హాఫ్ కాలిన తర్వాత ఇలా అప్లై చేసుకున్నానండి. చూడండి, chapathi అనేది మనకి ఎంత బాగా కాలిందో రెండు వైపులు అలాగనే కాల్చుకోవాలండి. మనకి chapathi చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను మిగతా రెండో chapathi కూడా అలానే చేసుకున్నానండి. నేను చపాతీలన్నీ ఇలాగే కాల్చుకున్నానండి. సో చపాతీలు ఇలా కాల్చడం వల్ల మనకి మార్నింగ్ చేసిన చపాతీలు ఈవినింగ్ వరకు అలానే ఉంటాయండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయండి. చపాతీలు ఎప్పుడు హై టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చాలండి, లో ఫ్లేమ్లో కాల్చకూడదు. అలా కాలిస్తేనే మనకి చపాతీలు కూడా బాగా ఈవెన్గా అంతా బాగా కాలుతాయండి. మొత్తం చపాతీలన్నీ ఇలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నానండి. చేసుకొని అన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నానండి. చాలా మెత్తగా ఉంటాయి. చేసుకున్న తర్వాత చూడండి, మీకోసం నేను ఇలా పిసికి చూపిస్తున్నాను. ఇలా చేత్తో పెట్టి ఇలా నలుపుతున్నానండి. ఎంత సాఫ్ట్గా వచ్చిందో chapathi అనేది మీరే చూస్తున్నారు కదా. చూడండి, మా పాప తింటుందండి, మమ్మీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా స్పాంజీగా ఉన్నాయి చపాతీలు అనేసి అన్నది. మీరు కూడా ఇలాగే చేసి పెట్టండి, మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్తీ అండి. మనం మల్టీగ్రెయిన్ పిండితో చేసాం కాబట్టి పిల్లలు కూడా హెల్తీగా ఉంటారండి. ఇలాంటి చపాతీలు తింటే వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతాయి ఈ చపాతీలు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిన కర్రీతోటి మీరు సర్వ్ చేసుకొని తినేయవచ్చు. ఒక chapathi తిన్నా చాలు, అంత బాగుంటాయి, చాలా సాఫ్ట్గా స్పాంజీగాన. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి. Please subscribe. Thank you, bye bye. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, please subscribe.